నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అభినందిస్తున్నాను, పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. మరియు ఈ పవర్ ఫౌండేషన్ కి ప్రెసిడెంట్ గా ఎన్నుకోవటం అనే విషయం నాకు అసలు తెలియదు. అయినా సరే వాళ్ళు నా పేరును ప్రతిపాదించి నాకు ఫోన్ చేసి, రావు గారు ఇలా సంగతి అండి, మా ఫౌండేషన్ ఉన్నది, మా ఫౌండేషన్ మిమ్మల్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నాను, మీ గురించి మేము బయట తెలుసుకున్నాము, మీరు సేవా స్వభావం గలవారని తెలిసిన తర్వాత మా ఫౌండేషన్ కి మిమ్మల్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు అనుకున్న తెలియజేశారు. ఆ విషయం విన్న వెంటనే తర్వాత నేను సంతోషించాను. అయినప్పటికీ ఫౌండేషన్ గురించి నాకు అంత పూర్తి అవగాహన లేదు. సరే, తర్వాత నేను తెలిసిన తర్వాత నేను బయట ఫౌండేషన్ గురించి తెలుసుకున్నాను. వాళ్ళు తక్కువ కాలంలోనే ఎక్కువ సహాయం చేసిన విషయాలు నాకు చాలా తెలిసింది. వాటి వల్ల నేను వారు చేసే సహాయ స్వభావానికి ముగ్ధుడయ్యి ఈ ఫౌండేషన్ నేను అధ్యక్షుడు కావడానికి ఒప్పుకున్నాను. ఇక ముందు కూడా ఈ ఫౌండేషన్ కి నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇక ముందు కూడా మన ఫౌండేషన్ ని గుర్తింపు పడడానికి ఏ కార్యక్రమాలు చేయాల్సిందో ఆలోచిస్తూ ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తానని మీకు మాటిస్తున్నాను. జై హింద్. ఈ సమావేశానికి వచ్చిన అందరికి మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కిట్ని ఇవ్వటానికి మేము పవర్ ఫౌండేషన్ వారు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ముందు ముందు చేస్తాము. ఇట్లానే గుర్తించి మా దృష్టికి తీసుకొస్తే ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఇక ముందు కూడా ఇవ్వగలమని మేము మాటిస్తున్నాం.
నా పేరు ముదిగేటి శివశంకర్, మాచర్లపట్నం నివసిస్తున్నాను. నాకు 2019లో నరాల జబ్బు వచ్చి రెండు కాళ్ళు చేతులు చచ్చుపడిపోయాయి. అయితే మన ఈజేరావు న్యాయవాది గారు ఈ పవర్ ఫౌండేషన్ ద్వారా నాకు కొంత 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఈ పవర్ ఫౌండేషన్ సభ్యులందరికీ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క ఈ కేజీ బియ్యం, ఈ నిత్యావసర సరుకులు దాత అయినటువంటి పెరుగోళ్ళ మున్నయ్య గారికి నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. భగవంతుడు ఇది వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.